ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకుందాం. జులై ఆరు ఆదివారం నాడు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, రాబోయే రోజులలో వారు ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, వారికి ఎలాంటి శుభవార్తలు అందనున్నాయి, కుంభరాశి వారి కుటుంబ జీవితం, వ్యాపారం, ప్రేమ సంబంధాలు, ఆరోగ్యం ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు ఆదివారం సూర్య భగవానుడికి అంకితం చేయబడిన రోజు కాబట్టి దయచేసి కామెంట్ సెక్షన్ లో జై సూర్యదేవ్ మహారాజ్ అని రాయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి కష్టాలున్నా కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. మరియు నేటి పంచాంగం. ఈ రోజు జులై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. తిథి ఏకాదశి, నక్షత్రం విశాఖ, పక్షం శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు ఇరవై ఒక గంటలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఏడు ఇరవై ఐదు గంటలకు. శుభ సమయం ఉదయం తొమ్మిది నలభై తొమ్మిది నుండి మధ్యాహ్నం పన్నెండు నలభై నాలుగు వరకు. ఏ శుభకార్యానికైనా ఈ సమయంలో ప్రారంభించడం శుభప్రదం. అశుభ సమయం మధ్యాహ్నం రెండు ముప్పై ఎనిమిది నుండి మధ్యాహ్నం మూడు ఇరవై రెండు వరకు. అలాగే కుంభరాశి వారి లక్కీ నెంబర్ ఎనిమిది మరియు లక్కీ కలర్ గులాబీ. నేటి నీతి జ్ఞానం. ఈ రోజు నీతి జ్ఞానం ప్రకారం కొన్ని లక్షణాలు ఉన్నవారే తెలివైన వారు. వారికి జీవితంలో దేనికి లోటు ఉండదు. అవును మిత్రులారా, మంచి కర్మలను ఆచరించి చెడు కర్మలకు దూరంగా ఉంటూ భగవంతుడిపై నమ్మకం ఉంచేవారు తెలివైన వారు. ఎవ్వరి సలహా ఇతరులకు తెలుస్తుందో అలాంటి వారిని తెలివైన వారు అంటారు. ఎవ్వరి నిర్ణయం బుద్ధి ధర్మాన్ని అనుసరించి భోగ విలాసాలను త్యజించి పురుషార్థాన్ని ఆచరిస్తుందో వారు తెలివైన వారుగా పరిగణించబడతారు. నేటి కుంభరాశి ఫలితాలు. నేటి గ్రహ స్థితిగతులు మీకు కొత్త గందరగోళాన్ని సృష్టిస్తాయి. మిమ్మల్ని వేధించే ఒక సమస్య గురించి మీరు నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. కానీ కేవలం ఆలోచించడం వల్ల పరిష్కారం దొరకదు. మీరు ఊహించిన దానికి విరుద్ధంగా ఈ రోజు కొన్ని సమాచారాలు మీకు అందుతాయి. దీని కారణంగా మీరు మీ మునుపటి ప్రణాళికలతో మార్పులు చేసుకోవలసి వస్తుంది. ఈ రోజు మీ వ్యక్తిగత సమస్యలలో ఒకటి పరిష్కారమయ్యే అవకాశం కూడా ఉంది. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఒక ప్రియమైన స్నేహితుడికి ఆర్థిక సహాయం చేయవలసి రావచ్చు మరియు అలా చేసినందుకు మీరు తరువాత చాలా సంతోషిస్తారు. ఒక మతపరమైన ప్రదేశాన్ని సందర్శించే అవకాశం కూడా ఉంది. అనవసరమైన షాపింగ్లతో సమయం మరియు డబ్బు వృధా అవుతాయని మీకు తెలుసు కాబట్టి దానిని నివారించండి. బదులుగా మీరు నిలిచిపోయిన మీ ముఖ్యమైన పనులను పూర్తి చేసుకోవాలి. పిల్లల సమస్యలను అర్థం చేసుకోవడానికి మరియు పరిష్కరించడానికి కొంత సమయం కేటాయించాలి. ఇది వారిలో మీపై నమ్మకాన్ని పెంచుతుంది. వ్యాపార సంబంధిత విషయాలలో మీ ఉనికి తప్పనిసరి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి ఇది మంచి సమయం. విదేశీ సంబంధిత వ్యాపారాలలో ప్రస్తుతానికి కొంత మందగమనం ఉండవచ్చు. ఉద్యోగం చేసే వారికి పనిభారం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. ప్రేమ సంబంధాలలో మరింత సాన్నిహిత్యం పెరుగుతుంది. ఈ సమయంలో మీ పిల్లల వంటి అమాయక స్వభావం మళ్లీ బయటపడుతుంది మరియు మీరు అల్లరి మూడులో ఉంటారు. మీ కోపాన్ని నియంత్రించుకోండి మరియు కార్యాలయంలో అందరితో మర్యాదగా వ్యవహరించండి. మీరు అలా చేయకపోతే మీ ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంది మరియు మీ ఆర్థిక పరిస్థితి దెబ్బతినవచ్చు. మీరు గుంపులో ఉన్నప్పుడు మీరు ఏమి మాట్లాడుతున్నారో గమనించండి. ఆలోచించకుండా ఆకస్మికంగా మాట్లాడే మాటల వల్ల మీరు తీవ్ర విమర్శలను ఎదుర్కోవచ్చు. పాత వాగ్దానాలను గుర్తించుకొని స్నేహాన్ని మళ్లీ చిగురింపజేయడానికి ఇది సరైన సమయం. సమయం కంటే గొప్పది ఏమీ లేదు కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే కొన్నిసార్లు మీరు జీవితంలో సర్దుకుపోవాల్సిన అవసరం కూడా ఉంటుంది మరియు మీ కుటుంబంతో సమయం గడపాలి. వివాహం కేవలం శృంగారం కోసం మాత్రమే అని భావించేవారు తప్పు. ఎందుకంటే ఈ రోజు మీరు నిజమైన ప్రేమను అనుభవిస్తారు. అదే సమయంలో నిరుద్యోగులు ఈ రోజు ఉద్యోగం దొరకలేదని బాధపడవచ్చు. మీరు మీ ప్రయత్నాలను పెంచాల్సిన అవసరమైతే ఉంది. కుంభరాశి వారి కుటుంబ జీవితం. మీరు మీ బంధువులు మరియు పిల్లల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతారు మరియు మీరు వారి సమస్యలను పరిష్కరించవచ్చు. మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ సంక్షోభాలు మీ సృజనాత్మక ఆలోచన మరియు గ్రహణ సామర్థ్యాన్ని బలహీనపరిచాయి. కాబట్టి ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరు మీ పూర్తి శక్తిని మరియు ప్రయత్నాలను పెట్టాలి. ఈ రోజు మీ ఇంట్లో అవమానించబడే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందుల కారణంగా మీరు ఆశించిన దాన్ని పూర్తి చేయలేరు. కుంభరాశి వారి ప్రేమ జీవితం. మీరు ప్రేమించే వారి మనసును బాధ పెట్టకండి, ఎందుకంటే వారి బాధ మీకు దుఃఖాన్ని కలిగిస్తుంది. మీ ప్రవర్తనను నియంత్రించుకోండి. మీరు ఎవరినైనా హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నట్లయితే మరియు వారిని వివాహం చేసుకోవాలనుకుంటే వారికి వివాహ ప్రతిపాదన చేయడానికి ఇది సరైన సమయం. మీ ప్రేమ జీవితకాల బంధంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి మరియు మీ ప్రతిపాదనను వారికి తెలియజేయండి. మీరు మీ భాగస్వామికి ఎటువంటి షరతులు లేకుండా ప్రేమ మరియు మద్దతులను అందించాలి. మీకు హాని కలిగించే కొన్ని విషయాలు మీకు తెలియవచ్చు, కానీ మీ ప్రాధాన్యతలను దృష్టిలో ఉంచుకొని మీరు మీ భాగస్వామి పట్ల సానుభూతితో వ్యవహరించాలి. దీనివల్ల మీ బంధం బలపడుతుందని మీరు గ్రహిస్తారు. మీ భాగస్వామిని విమర్శించడంలో కఠినంగా ఉండకండి. బదులుగా మీ సంబంధాల్లో ఈ కష్టకాలాన్ని అధిగమించడానికి మీరు తెలివిగా వ్యవహరించాలి.
ఇందులో వారి మాటలను ప్రేమగా వినడం కూడా ఉంటుంది. కుంభరాశి వారి వ్యాపారం మరియు కెరియర్. ఈ రోజు మీకు కార్యక్షేత్రంలో విజయం లభిస్తుంది. దీంతో పాటు మీ బాస్ లేదా సీనియర్లు మీ పనిని ప్రశంసిస్తారు. మీ భవిష్యత్తులో మీకు ఆర్థిక లాభాలను తెస్తుంది. మీ పని సామర్థ్యాన్ని చూసి సీనియర్లు మద్దతు కూడా లభించవచ్చు. దీనితో పాటు మీరు మీ సృజనాత్మకతతో మీరు ఇంతకు ముందు సమస్యలను ఎదుర్కొన్న కష్టమైన పనిని కూడా విజయవంతంగా పూర్తి చేయగలరు. మీరు నిరుద్యోగులైతే మరి ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ రోజు మీకు ఎక్కడి నుంచైనా ఫోన్ కాల్ రావచ్చు. ఇది మీ ఆశలను పెంచుతుంది. మీరు వ్యాపారంలో ఉన్నట్లయితే ఈ రోజు మీ కృషి ఫలవంతమవుతుంది మరియు మీ గత కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్న పనిని మీ తెలివితేటలతో పూర్తి చేయగలుగుతారు. అయితే దీనికోసం మీరు మిమ్మల్ని మీరు దానికి తగిన వారుగా నిరూపించుకోవాలి. మరియు కుంభరాశి వారు ఈ రోజు చేయవలసిన పరిహారాలేమిటంటే సూర్య భగవానుడిని ఆరాధన. ప్రతి ఆదివారం సూర్యోదయ సమయంలో సూర్య భగవానుడికి నీటిని సమర్పించాలి. అలాగే దాన ధర్మాలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి బెల్లం మరియు పప్పు, ముఖ్యంగా గోధుమలు, బెల్లంతో చేసిన పాయసం దానం చేయడం చాలా మంచిది. కుంభరాశికి అధిపతి శని కాబట్టి శని ప్రీతి కోసం నువ్వులు అన్నదానం చేయడం కూడా శుభకరం. తరువాతది ఇతరులతో వ్యవహారం. మీ కోపాన్ని నియంత్రించుకోండి మరియు కార్యాలయంలో కుటుంబంతో అందరితో మర్యాదగా వ్యవహరించండి. అనాలోచిత మాటలు పలకవద్దు. తరువాతది ఆరోగ్యం. కారంగా లేదా ఎక్కువ వేయించిన ఆహారాన్ని తినకుండా ఉండండి. మరియు ఈ రోజు కుంభరాశి వారు చేయవలసిన పూజా విధానం: ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి మరియు ఒక రాగి పాత్రలో నీరు తీసుకొని అందులో కొద్దిగా కుంకుమ, అక్షింతలు మరియు ఎరుపు రంగు పువ్వులు అనగా మందారం పువ్వులు వేయండి. సూర్యుడికి అభిముఖంగా నిలబడి రెండు చేతులను పైకి ఎత్తి ఈ నీటిని సూర్య భగవానుడికి సమర్పించాలి. అర్ఘ్యం సమర్పిస్తున్నట్టు మంత్రాలను జపించండి. మరియు సూర్య నమస్కారాలు వీలైతే పన్నెండు సూర్య నమస్కారాలు చేయండి. మరియు హారతి, సూర్య భగవానుడికి హారతి ఇవ్వండి. మరియు ప్రదక్షిణలు ఏడు ప్రదక్షిణలు చేయండి. మరియు సూర్య భగవానుడికి నైవేద్యం గోధుమలు, బెల్లంతో చేసిన పాయసం లేదా బెల్లం కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మరియు కుంభరాశి వారు పఠించవలసిన మంత్రాలేమిటంటే సూర్య భగవానుడిని ఆరాధించేటప్పుడు ఈ మంత్రాలు పఠించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. సూర్య భగవానుడిని ద్వాదశ నామాలు సమర్పిస్తూ పఠించవచ్చు. ఓం మిత్రాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఈ మంత్రాలను పఠించడం ద్వారా మీకు చాలా అదృష్టం కలుగుతుంది. అలాగే మీరు సమయం ఉన్నట్లయితే సూర్యాష్టకం పఠించడం చాలా శుభప్రదం. ఇది సంపూర్ణ ఆరోగ్యం మరియు శ్రేయస్సును ప్రసాదిస్తుంది. కుంభరాశి వారి నేటి రాశి ఫలం అలాగే పరిహారాలు, పూజ విధానం మరియు మంత్రాలు ఇవి. ఈ సూచనలు మీ అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని మరియు ఆనందాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ రోజు ప్రశాంతంగా, విజయవంతంగా సాగాలని ఆశిస్తున్నాము. అలాగే ఎప్పుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.